Bharat today news కి స్వాగతం. నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని గొల్లగూడెంకు చెందిన గంగమ్మ కోడి పక్కింటి రాకేష్ గడ్డివాములో గింజలు తినడంతో ఆయన కోడిని కర్రతో కొట్టి కాళ్లు విరగ్గొట్టాడు. దీంతో గంగమ్మ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేయగా రాకేష్కు శిక్ష పడాల్సిందేనంటూ గంగమ్మ పట్టుబట్టింది.
ఏంటి తిరిగొట్టిండు?
కోడి పిల్ల కాలు గోంది అయ్యా, అవపడతలేదు.
ఎట్లా, ఎందుకు ఇరగొట్టిండు మరి?
కట్టి తీసుకొని దొడ్లకు పోయింది.
కొట్టిండు.
దొడ్డి వాళ్ళ మా ఇల్లు ఇగో ఇట్లా ఫెన్సింగ్ వాతి పడీలు వాతుకున్నాం. అవతల ఆ దొడ్డి, ఇవతల మా ఇల్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బర్రెని కట్టేస్తారు. ఆ గడ్డి బర్రె కాడికి పోయి గడ్డి ఏ బర్రె గడ్డి వేస్తే గడ్డి తోముతుంది. ఆ వస్తుంది కట్టి తీసుకొని వేస్తే అట్లనే కూలబడ్డది కోడి.
ఉమ్. ఇప్పుడు ఆడి తీసుకొచ్చినావు?
మేము చూస్తుంటేనే, మేము చూడకుంటే ఏమో మరి ఏమో కొట్టిండో ఆ చూడండి వాడిని మేము ఎట్లా అంటాం? కండ్లతోటి మేము ఇద్దరం ఆడనే ఉన్నాం. ఈ ముసలి వాళ్ళం మేము చూస్తుంటేనే
ఇప్పుడు ఆ కోడిని ఆడి తీసుకొచ్చినావు ఇప్పుడు?
ఈడికే పోలీస్ స్టేషన్లో
ఇప్పుడు ఏం చేయాలి ఆ కోడి మీద?
ఏం చేస్తారంటే ఏం చేస్తారు, నవ్వు వస్తుంది కదా ఈ సార్లకు. మా పరిస్థితి ఏమో ఇట్లుంది, వాళ్ళకు నవ్వు వస్తుంది.
కాదు.
ఎందుకు కొట్టిండు కోడిని, ఏమిటి కొట్టిండు కోడిని? కోళ్ళు ఉండవు ఆ ఊరు అన్నప్పుడు.
ఉంటాయి.
మరి పసలన్నా చేను తింటే ఆడ కట్టేస్తారు, ఆ తిన్న పాయమాలు కట్టించుకుంటారు. మరి ఈ కోడికి కూడా మరి ఆ పాయమాలు కట్టించుకోక ఇరగొట్టిండుగా.
అంటే దానికి దనగ కట్టి ఏమంటావా, కేసు పెట్టమంటావా?
దండగా నాకు దండు వద్దే వద్దు.
ఉమ్.
దానికి ఒక శిక్ష. ఎందుకు కొట్టిండు, ఏమిటి కొట్టిండు, మళ్ళీ ఈ తాప కోళ్ళ పేరు పోకుండా మా జోలికి రాకుండా కేసే పెట్టాలి. దండగ ఎందుకు నాకు ఆ దండగా దలగవాడ, ఆ దండగా నాశనం అయిపోను, ఆ దండగా ముందు నష్టం కానీ ఎందుకు మాకు ఆ దండగా?
సరే పొద్దున పిలిపి.